భోగి మంటలు, సంక్రాంతులు, కనుమ పూజలు, సరదాలు, హరిదాసులు, బసవడాటలు, భోగి పండ్లతో దీవెనలు, ఇవి 3 రోజుల సందడులు, ప్రతి రైతు గుండెకు పండుగలు. ఇటు పిండి వంటల ఘుమఘుమలు, అటు బొమ్మల కొలువుల సరిగమలు.
హే రంగు పతంగి వచ్చింది, హే నింగి సింగిడి అయ్యింది, హే చల్ చరక్ తెచ్చింది. Let's go, let's go, let's go, let's go, hey పాత బస్తీకి జాओ, హే ధూల్పేటకు భాగో, హే ఇటు మాంజా లే జా. Let's go, let's go, let's go, let's go.
ఆ దక్షిణాన్ని సూర్యుడు విడిచాడే, ఉత్తరాన భానుడు నిలిచాడే, ఈ మకర రాశిలోకి అడుగు వేసే, తన దిశను నేటితో మార్చే, చెట్లు పూలను పూసేలే, పండ్లు నిండుగా కాసేలే, ఇంట్లో పంటలు నిండే, పశువులు పాడినిచ్చిందే, బంధువులంతా చేరి సందడి ఎంతో చేసే, సంక్రాంతి ఇంటికి వచ్చేసే, గుండెల వాకిళ్ళలో బంధం ముగ్గులు వేసే, జ్ఞాపకాల ముద్దలేసే.
Hey चिचलच्चा मारेंगे, हे गोलकोंडा को जाएंगे, हे मच्चा ढील डालेंगे। Let's go, let's go, let's go, let's go, hey मेरा प्लास्टिक मांझा है, तेरा नायलॉन मांझा है, मामा पेची को आजा खींच कांड अपा करेंगे।
భోగి మంట భాగ్యం వెచ్చనైన రాగం, మకర రాశి తొంగి చూసి ఆయుష్ పోసే, కనుమ నాటి.
శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు భోగి పండుగ మొదలయ్యింది. అందరూ కూడా అన్ని ప్రాంతాల్లో, అందరి ఇళ్లల్లో, ఈరోజు మా పార్టీ కార్యాలయంలో అందరం కూడా భోగి పండుగ చేసుకోవటం, మన కుటుంబ సభ్యులందరం కూడా కలిసి ఈరోజు కూర్చోవటం చాలా సంతోషమైన విషయం అని కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ భోగి పండుగ, ఈ సంక్రాంతి సందర్భంగా అందరూ కూడా సంతోషంగా ఉండాలి. ఈరోజు ప్రత్యేకత, ఈరోజు మన ప్రభుత్వంలో ఈరోజు 25 ఫస్ట్ పండుగ మనం చేసుకుంటా ఉన్నాం. కాబట్టి అందరూ కూడా బాగుండాలి, అందరూ కూడా కుటుంబాలు సంతోషంగా ఉండాలి, వాళ్ళు చేసే వృత్తుల్లో ముందుకెళ్ళాలి. కాబట్టి నా వంతు మాత్రం ఖచ్చితంగా మన అందరికి కూడా ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో దాన్ని అన్నీ కూడా చేయటానికి, అదేవిధంగా నగరంలో కూడా ఏదైతే పాతవన్నీ ఆగిపోయినాయో అవన్నీ కూడా కంప్లీట్ చేయడానికి నా వంతు నేను మాత్రం ఖచ్చితంగా చేస్తాం.
నెక్స్ట్ సంవత్సరానికి కొన్ని మార్పులు తీసుకొస్తాం. అట్లా మనం చేయాల్సిన బాధ్యతలు ఏదైతే నమ్మకం పెట్టుకొని నన్ను గెలిపించారో దాన్ని ఖచ్చితంగా కూడా నెరవేర్చేదానికి నా వంతు నేను కృషి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఫస్ట్ సారి మనం ఈ సంవత్సరం మళ్ళా మన అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తున్నాం కాబట్టి సాయంత్రం కూడా మనం అన్నమయాచారి కీర్తనలు పెట్టాం. దాన్ని కూడా అందరూ కూడా పాల్గొండి, అందరూ కూడా జయప్రదం చేసుకోండి. అందరూ సంతోషంగా ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామి కీర్తనలు, పాటలు అవన్నీ కూడా పాడటానికి కూడా జ్యోతిమయ ఇదివరకు టీటీడీ ఆస్థాన విద్వాంసులు వాళ్ళను కూడా ఈరోజు పిలిపించాం. అదేవిధంగా కూచిపూడి నృత్యాలు కానీ ఇవన్నీ కూడా పెట్టి అందరూ కూడా పాల్గొని దాన్ని అన్నీ కూడా అందరూ కూడా మీకోసం చేసే కార్యక్రమం కాబట్టి అందరూ కూడా సాయంత్రం 6 గంటల నుంచి 10 గంటల దాకా అందరూ రావాలని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా తిరుపతి నుంచి కూడా ప్రసాదం కూడా తెప్పించాం. ఈవినింగ్ వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళకి అల్పాహారం కూడా దాన్ని కూడా రెడీ చేసాం. అందరూ వచ్చిన వాళ్ళు మంచి కీర్తనలు, మంచి వెంకటేశ్వర స్వామి జ్ఞానంలో ఉండి అందరూ బాగుండాలనేదే నా ఉద్దేశం. కాబట్టి అందరూ కూడా వచ్చి ప్రసాదాలు తీసుకొని వెళ్ళాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ ఈరోజు ఒంగోలు ప్రజలకు కానీ, అదేవిధంగా మన ప్రకాశం జిల్లా ప్రజలకి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు భోగి మంటలు అన్ని ప్రాంతాల్లో చేసుకున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ కూడా భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. ప్రతి ఒక్కళ్ళు ఆనందంగా ఈ భోగి సంక్రాంతి కనుమ జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాము. Thank you అండి.
అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు చాలా మంచి రోజు అని చెప్పి నాన్న ఈరోజు అన్నమయ్య సంకీర్తనలు ప్రోగ్రాం కూడా ఏర్పాటు చేశారు. సో దానికి ఈరోజు అందరూ తప్పకుండా విచ్చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ఈరోజు సాయంత్రం అందరూ వచ్చి ఆ వెంకటేశ్వర స్వామి పాటలన్నీ విని ప్రసాదం తీసుకొని వెళ్ళాల్సిందిగా అందరికీ కోరుకుంటున్నాము. అండ్ మరొకసారి అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. 6 అందరూ సాయంత్రం 6 గంటలకి ప్రోగ్రామ్కి విచ్చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
నమస్కారం అండి. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు. ఇవాళ మినీ స్టేడియంలో సాయంత్రం 6 గంటలకి అన్నమయ్య కీర్తనల ప్రోగ్రాం అరేంజ్ చేయబడింది. దానికి ప్రముఖ గాయని జ్యోతిర్మయి గారు రానున్నారు. కాబట్టి మీరందరూ కూడా వచ్చి పాల్గొని అందరికీ వెంకటేశ్వర స్వామి కృప ఉండాలని కోరుకుంటున్నాను.
భోగం గోవులకు స్నానం, పశువుల పాదాలు మొక్కి రైతు తరించే, కడప వీధులు కనుమకు కథం తొక్కెగా, ఒంగోలులో గిత్తలు పోటీ కురికెగా, పల్లెల్లో ముగ్గుల పందెం భూమికే అద్దెను అందం, గొబ్బెమ్మల చుట్టూ గానం ఆడబిడ్డలు చేసే దైవమి.
ప్రతి 50,000 రూపాయల విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలుపై 200 మిల్లీగ్రాముల gold coin, studded uncut and polki jewellery కొనుగోలుపై 300 మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్, డైమండ్ జ్యువెలరీ కొనుగోలుపై 400 మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ ని అదనంగా పొందండి.
నా తరపు నుంచి, మలబార్ తరపు నుంచి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.